Breaking news, the GOAT India tour two thousand twenty ఫైవ్లో భాగంగా Lionel Messi హైదరాబాద్కు వస్తున్న విషయం అందరికీ తెలిసిందే. దీనికోసం ఉప్పల్ స్టేడియం అంగరంగ వైభవంగా సిద్ధమైపోయింది. ఈ మ్యాచ్లో రేవంత్ రెడ్డి వర్సెస్ మెస్సీ ఇద్దరు ఆడనున్నట్టు తెలుస్తూ ఉన్నది. అయితే దాదాపు ఏడు గంటల ముప్పై నిమిషాల నుండి ఎనిమిది గంటల నలభై ఐదు నిమిషాల వరకు ఈ మ్యాచ్ జరగనుంది. ఈ మ్యాచ్ కోసం సెలబ్రిటీలు, రాజకీయ ప్రముఖులు, ఇతర దిగ్గజాలు కూడా హాజరవుతా ఉన్నారు. ఇక మెస్సీ రాకతో ఇప్పుడు హైదరాబాద్ మొత్తం ఫుట్బాల్ ఫీవర్ పట్టుకుందని చెప్పవచ్చు. ఈ నేపథ్యంలోనే భారత ఫుట్బాల్ అభిమానులంతా ఆసక్తిగా ఎదురుచూస్తున్న సమయం ఈ రోజే అని చెప్పవచ్చు. ఫుట్బాల్ స్టార్ కోట్లాది హృదయాలను కొల్లగొట్టిన Lionel Messi మన దేశం పర్యటనకు వస్తున్న విషయం అందరికీ తెలిసిందే. అయితే నిన్న అర్ధరాత్రి ఆయన కోల్కతాలో అడుగు పెడతా అడుగు పెట్టాడు. అయితే ఆయనకు తెలుగు అభిమానులు అంటే ముఖ్యంగా హైదరాబాద్, అలాగే ఇటు ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో ఉన్న తెలుగు అభిమానులు ఆయన చూడాలని ఉవ్విళ్ళారుతున్నారు. హైదరాబాద్లో ఆయన ఈరోజు సాయంత్రం అడుగు పెట్టనున్నారు. అర్జెంటీనా కెప్టెన్ మెస్సీ రావడంతో హైదరాబాద్ ఫుట్బాల్ ఫీవర్ పట్టింది. తమ అభిమాన ఆటగాడు మెస్సీని ఎప్పుడెప్పుడు చూద్దామా అంటూ ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు అభిమానులు. బాలీవుడ్, టాలీవుడ్ సెలబ్రిటీతో పాటు ఫుట్బాల్ అభిమానులంతా ఈరోజు ఉప్పల్ స్టేడియానికి వచ్చే అవకాశం కనిపిస్తూ ఉన్నది. The goat టూర్లో భాగంగా భారత పర్యటనకు వస్తున్న మెస్సీ శనివారం ఉప్పల్ స్టేడియంలో సందడి చేయనున్నారు. కోల్కతా పర్యటన ముగించుకొని సాయంత్రం నాలుగు గంటలకు మెస్సీ విమానాశ్రయంలో బా హైదరాబాద్లో అడుగుపెట్టనున్నారు. రాజీవ్ గాంధీ విమానాశ్రయంలో అడుగుపెట్టనున్నారు. అటు నుంచి ఆ ఫలక్నామా ప్యాలెస్కు వెళ్తారు. అక్కడ మీట్ అండ్ గ్రీట్ కార్యక్రమం జరుగుతూ ఉన్నది. ఆ తర్వాత అక్కడ నుంచి ఉప్పల్ స్టేడియంకి వస్తారు. ఇరవై నిమిషాల పాటు ఎగ్జిబిషన్ మ్యాచ్ జరగనుంది. ఏడుగురు చొప్పున Singareni, R R R nine, Aparna, Messi all stars జట్ల తరపున చిన్నారులు ఫుట్బాల్ మ్యాచ్ ఆడతారు. చివరి ఐదు నిమిషాల ఆటలో రేవంత్ రెడ్డి, మెస్సీ పాల్గొంటారు. మ్యాచ్ అనంతరం చిన్నారులకు మెస్సీ చిట్కాలు చెప్పనున్నారు. పెనాల్టీ షూటౌట్ విజేతలకు మెస్సీ బహుమతులు అందజేస్తారు. చివర్లో మెస్సీని రేవంత్ రెడ్డి సన్మానించే అవకాశం ఉంది, సన్మానిస్తారు. హైదరాబాద్లోనే రాత్రి బస చేయనున్నట్టు తెలుస్తున్నది. ఆదివారం తెల్లవారుజామున ముంబైకి వెళ్తాడని సమాచారం. మెస్సీ రాకను రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. CM Revanth Reddy స్వతహాగా ఫుట్బాల్ ఆటగాడు కావడం, ఆయన ప్రత్యేక శ్రద్ధ తీసుకోవడంతో ప్రభుత్వ యంత్రాంగం అంతా అప్రమత్తమైంది. వీలు చిక్కినప్పుడల్లా రేవంత్ రెడ్డి ఫుట్బాల్ ప్రాక్టీస్ చేస్తుంటారు. దానికి సంబంధించిన వీడియోలు కూడా ఇటీవల సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉన్నాయి. అయితే లోక్సభ ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ సైతం మెస్సీని ప్రత్యక్షంగా చూసేందుకు ఈరోజు ఉప్పల్ స్టేడియంలో ఆయన రానున్నారు. సాయంత్రం ఏడు గంటలకు విమానాశ్రయానికి చేరుకున్న రాహుల్ గాంధీ ఆ తర్వాత అక్కడ నుంచి ఉప్పల్ స్టేడియంకి వచ్చే అవకాశం కనిపిస్తూ ఉన్నది. లేదంటే అటు నుంచి ఫలక్నామా ప్యాలెస్కు వెళ్ళి అక్కడ మెస్సీని కలిసే అవకాశం అయితే ఎక్కువగా కనిపిస్తూ ఉన్నది. ఏది ఏమైనప్పటికీ ఈరోజు హైదరాబాద్ అయితే సెలబ్రిటీలతో కిక్కిరిసిపోయే అవకాశం అయితే చాలా క్లియర్గా కనిపిస్తూ ఉన్నది. అయితే ఇక్కడ బి ఇటు బీఆర్ఎస్ కావచ్చు, అటు బీజేపీ కావచ్చు, కొన్ని విమర్శలు అయితే చేస్తూ ఉన్నది రేవంత్ రెడ్డిపై. రేవంత్ రెడ్డి అనవసరంగా డబ్బులు వృధా చేస్తున్నారని చెప్పేసి ఆ మెస్సీ రాక కోసం ఇన్ని డబ్బులు ఖర్చు పెడుతున్నారు, కనీసం ఆరు గ్యారంటీలు లేదా ఇతర పథకాలు, దీంతోపాటు విద్యార్థుల వసతులు, ఇటీవల గురుకుల పాఠశాలలో ఫుడ్ పాయిజన్ అవడం వల్ల విద్యార్థులందరూ హాస్పిటల్ పాలయ్యారు, వారికి సంబంధించి కూడా బీఆర్ఎస్ బీజేపీ నేతలు అయితే ప్రశ్నిస్తూ ఉన్నారు. ఈ సందర్భంగా ఢిల్లీ టూర్ కోసము అంటే ఢిల్లీకి వెళ్ళిన గోట్ ఇండియా టూర్లో భాగంగా మెస్సీ రావడం, మెస్సీ వస్తున్నారు, మెస్సీ రావడానికి ఆహ్వానించేందుకు ఆయన ఢిల్లీ వెళ్ళి అక్కడ రాహుల్ గాంధీ అలాగే ప్రియాంక గాంధీలను ఆహ్వానించారు. ఢిల్లీ పర్యటన ముగించుకొని హైదరాబాద్కు బయలుదేరే ముందు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మీడియాతో మాట్లాడారు. ఇది ప్రభుత్వానికి సంబంధం లేని ఈవెంటు అయినప్పటికీ ప్రభుత్వం తరఫున పూర్తి సహకారం అందిస్తామని తెలిపారు. ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన ఫుట్బాల్ ప్లేయర్ లియోనల్ మెస్సీతో పాటు Luis Suarez, Rodrigo De Paul వంటి అంతర్జాతీయ క్రీడాకారులు పాల్గొనే ఈ కార్యక్రమంలో మెస్సీ వర్సెస్ రేవంత్ రెడ్డి జట్లు ఐదు నిమిషాలు ఆడుతున్నాయని ఆయనే స్వచ్ఛందంగా చెప్పారు. ఆ తర్వాత స్టేడియంలో మౌలిక వసతుల పునరుద్ధరణ కోసము మొత్తం యాభై లక్షలు ఖర్చు చేసినట్లు అధికారులు తెలిపారు. యాభై తొమ్మిది కార్పొరేట్ బాక్సుల సామర్థ్యంతో ముప్పై ఎనిమిది వేల మంది ప్రేక్షకులకు ఆతిథ్యం ఇవ్వగల స్టేడియంలో భారీ భద్రత నడుమ మ్యాచ్ జరగనుంది. మెస్సీకి జెడ్ ప్లస్ సెక్యూరిటీతో పాటు మూడు వేల ఐదు వందల మంది పోలీసులతో భద్రత ఏర్పాట్లు చేశారు. మెస్సీ శనివారం మధ్యాహ్నం కోల్కతా నుంచి మా హైదరాబాద్కు వచ్చే అవకాశం ఉన్నది. అక్కడ నుంచి గ్రీన్ ఛానల్ ద్వారా ఫలక్నామా ప్యాలెస్కి వెళ్ళి అక్కడ అభిమానులతో మీట్ అండ్ గ్రీట్ కార్యక్రమంలో పాల్గొంటారు. సాయంత్రము ఏడు గంటలకు ఈ మ్యాచ్ అనేది మొదలవుతుంది. అయితే ఈ మ్యాచ్ టికెట్ దాదాపు ఆన్లైన్లోనే యాభై వేలు ఉంటే ఆఫ్లైన్లో లక్ష వరకు పలుకుతున్నట్టు తెలుస్తూ ఉన్నది. అంటే మెస్సీని చూడాలనుకుంటున్న అభిమానులు అయితే లక్ష లక్ష వెచ్చించి ఆయన చూడడానికి ఆ క్రికెట్ స్టేడియంలోకి వెళ్ళే అవకాశం కనిపిస్తూ ఉన్నది. మరి చూడాలి, దీనిపైన కూడా పలు విమర్శలు అయితే వస్తూ ఉన్నాయి. అయితే దీనిపైన ముఖ్యంగా బీజేపీ నేతలు అయితే తీవ్రంగా విమర్శిస్తూ ఉన్నారు. ఇది ముమ్మాటికి ఆర్థిక నేరమే అవుతుందని స్పష్టం చేస్తూ ఉన్నారు. ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తున్న ప్రభుత్వ వైఖరికి వ్యతిరేకంగా సింగరేణి ప్రధాన కార్యాలయం ఎదుట నిరసన కార్యక్రమం కూడా చేపడతామని Maheshwar Reddy, Nirmal M L A, B J P M L A Maheshwar Reddy అయితే ఒక ప్రకటన తెలిపారు. ఇది ఈ మ్యాచ్ కోసం ప్రభుత్వం ఎన్ని కోట్లు ఖర్చు చేస్తుందో, ఏ శాఖల నుంచి నిధులు వినియోగిస్తున్నారో, దీని వెనుక ఉద్దేశం ఏమిటో ముఖ్యమంత్రి ప్రజలకు వివరణ ఇవ్వాలని డిమాండ్ చేశారు. సీఎం రేవంత్ రెడ్డి టీంను సింగరేణి స్పాన్సర్ చేస్తుందని ప్రచారం జరుగుతోందని, అందుకోసం సింగరేణి ఎంత డబ్బు ఖర్చు చేస్తుందో వెల్లడించాలని డిమాండ్ చేశారు. ఈ నిధులను సింగరేణి క్రీడాకారులను ప్రోత్సహించడానికి లేదా కార్మికుల సంక్షేమం కోసం ఖర్చు చేయాలని సూచించారు. అంతర్జాతీయ దిగ్గజం Lionel Messi ఒక ఎగ్జిబిషన్ మ్యాచ్ ఆడడానికి అపియరెన్స్ ఫీజు కింద డెబ్బై కోట్లు తీసుకుంటున్నారని, ఆ ఫీజును ఏ ప్రభుత్వం అంటే ఏ ప్రభుత్వ శాఖ ఇస్తుందో సమాధానం చెప్పాలని ఆయన అయితే నిలదీశారు. దేశంలోనే అత్యుత్తమ క్రికెట్ గ్రౌండ్లో ఒక ఆట అయిన ఉప్పల్ స్టేడియంలో ఫుట్బాల్ గ్రౌండ్గా మార్చడం, ఆ తర్వాత మళ్ళీ క్రికెట్ గ్రౌండ్గా మార్చడానికి దాదాపు పది కోట్ల వరకు దుబారా ఖర్చు అవుతుందని ఆరోపించారు. డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క తన సింగరేణి శాఖను సీఎం రేవంత్ రెడ్డి టీంకు స్పాన్సర్గా ఉండడానికి ఎందుకు అంగీకరించారో చెప్పాలని ప్రశ్నించారు. గ్లోబల్ సమ్మిట్ ముగిసిన నాలుగు రోజుల తర్వాత ఈ ఫుట్బాల్ మ్యాచ్ నిర్వహిస్తున్నారని, అసలు ఈ మ్యాచ్ సమ్మిట్ ప్లాన్లో లేదని, దీనిలో బా దీన్ని సమ్మిట్లో భాగంగా చెప్పడానికి మంత్రులు మంత్రులు ప్రయత్నం చేస్తున్నారని, దానికోసం వారికి ఏదైనా ఆలోచన ఉందా లేదా అన్నట్టు మహేశ్వర్ రెడ్డి అయితే తీవ్రంగా విమర్శిస్తూ ఉన్నారు. అలాగే అంతేకాకుండా ఇటు బీఆర్ఎస్ ఎమ్మెల్యే అయిన హరీష్ రావు అలాగే కేటీఆర్లు సైతం అదే రకమైన విమర్శలు గుప్పిస్తున్నారు. ప్రజలు నిధులు అందక, ప్రజలకు సదుపాయాలు లేక, ప్రభుత్వ ఆసుపత్రిలో సదుపాయాలు లేక ప్రజలు ప్రాణాలతో ఇబ్బంది పడుతూ ఉంటే రేవంత్ రెడ్డి మాత్రం ఫుట్బాల్ మ్యాచ్లు అంటూ ఆయన కాలయాపన చేస్తున్నారు, అధికార దుర్వినియోగానికి పాల్పడుతున్నారు అన్నట్లు వీళ్ళైతే వ్యాఖ్యానిస్తూ ఉన్నారు. చూడాలి మరి మెస్సీ వచ్చిపోయిన తర్వాత ఈ క్రీడారంగంలో కానీ అలాగే తెలంగాణ రాష్ట్ర రాజకీయాల్లో ఏ విధమైన మార్పులు ఉండబోతాయో అనేది మరికొద్ది రోజుల్లో తెలిసే అవకాశం కనిపిస్తూ ఉన్నది.